शुक्लाम्बरधरं विष्णु।
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య.
రెడ్ శాండిల్ అనేది బిఫోర్ 2015 ఇల్లీగల్. ఎప్పుడైతే జీవో పాస్ చేశారో అప్పటి నుంచి లీగల్ అయిందనమాట. జీవో నెంబర్ 256 2015. అది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిసి తీసుకున్నారనమాట నిర్ణయం. చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలో ఈ లీగల్గా జీవో అనేది పాస్ చేశారనమాట. ఈ రెడ్ శాండిల్ అనే దానికి ఒక రేట్స్ కూడా అనౌన్స్ చేశారు. ఏ గ్రేడ్ 52 లక్షలు, బి గ్రేడ్ 38 లక్షలు, సి గ్రేడ్ 21 లక్ష. ఆ జియో కాపీలో అసలు ఏమున్నది అనేది ఒకసారి చూద్దాం. ఇది ఒకటి మనకి జియో ఆర్డర్ కాపీ అన్నమాట. దాంట్లో మనకి పూర్తిగా ఇలా మెన్షన్ చేశారు. సి గ్రేడ్ 21, బి గ్రేడ్ 38, A grade 52 లక్షలు అని. అంటే ఆ టైంలో బాగా ఇల్లీగల్ అవుతుంది అని చెప్పి దీన్ని ఒక అదుపు చేద్దామని చెప్పి ఇలా చేశారనమాట, అది గవర్నమెంట్ నుంచి. అలాగే రెడ్ శాండిల్ డిమాండ్ సప్లై ఎక్కడ ఉన్నది అనేది ఒకసారి తెలుసుకుందాం. టోటల్గా ప్రపంచం మొత్తం 204 కంట్రీస్ ఉంటే అందులో సప్లై మాత్రం 9 కంట్రీస్ నుంచే ఉంది. అందులో బాగా ఎక్కువ ఎవరు యూజ్ చేస్తారంటే China, Japan, Indonesia, Malaysia, Singapore. వీటిల్లో ఎవరైతే బాగా రిచెస్ట్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు. ఇప్పుడు మనకి ఆంధ్రాలో పెరుగుతుందంటే మనం చాలా ఇది ఒక అసెట్ అని అనుకోవాలి. కానీ మన ఆంధ్ర వాళ్ళకి ఇది తెలియక దీన్ని ఇలా వదిలేస్తున్నారు. దీన్ని మన చైనా, జపాన్ ఈ యొక్క కంట్రీస్ నుంచి వాళ్ళు ఇల్లీగల్గా సప్లై చేయించుకొని మళ్ళీ మనకి అమ్ముతున్నారు. అలాగే ఇండియాలో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ రాష్ట్రాల్లో పండుతుంది. మెయిన్గా మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి కొన్ని డిస్టిక్స్లోనే కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపూర్, ప్రకాశం, నెల్లూరు వీటిల్లోనే పండుతుంది. మనం గూగుల్ మ్యాప్లో కూడా ఇప్పుడు మనం ఒకసారి చూపిద్దాం చూడండి. అది ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో పెరుగుతుందో మనం దాన్ని ఒక అసెట్గా భావించవచ్చు. 11 లక్షల హెక్టార్లో పండుతుంది. ఇప్పటిదాకా 5200 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంది. మనం ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకుంటే gold, bank FD, agriculture lands, plots, mutual funds, bitcoin trading ఇట్లా చూసుకుంటే మనకి ఈ రెడ్ శాండిల్ అనేది 1:14 రేషియో వస్తుంది. మనం ఎందుకు why red శాండిల్లోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలనేది మనం ఇప్పుడు చూసుకుందాం అనమాట. ఇప్పుడు వచ్చేసరికి 4,25,000, 11 సెంట్లు అంటే 532 గజాలు వస్తుంది. 50 మొక్కలు, కాల పరిమితి 12 సంవత్సరాలు, మనకి దగ్గర దగ్గర 50 లక్షలు వస్తుంది. అలాగే 7,95,000కి 22 సెంట్లు వస్తుంది. అంటే 1064 గజాలు, మొత్తం 100 మొక్కలు వస్తాయి. 12 సంవత్సరాల కాల పరిమితి, 1 CR వస్తుంది.
అలాగే నెక్స్ట్ 15 లక్షలకి మనకి అర ఎకరం వస్తుంది. 2420 గజాలు, 210 మొక్కలు వస్తాయి. 12 సంవత్సరాల కాల పరిమితికి మనకి 2 కోట్ల దాకా వస్తుంది. అంటే మనకు బయట ఎక్కడైనా చూసుకుంటే ఇట్లా ఉండదన్నమాట. అలాగే నెక్స్ట్ ఇంకా వచ్చేసరికి ఎకరం వచ్చేసరికి 30 లక్షలు ఎకరం, 4840 గజాలు వస్తుంది. 420 మొక్కలు వస్తాయి. కాల పరిమితి 12 సంవత్సరాలు. అలాగే దానికి వచ్చేసరికి 4 కోట్లు వస్తుంది. అసలు మనం ఎలా చెప్తున్నాం అనేసరికి ఒక చెట్టు 100 కేజీలు వస్తుంది. 100 చెట్లకి 10,000 కేజీలు అంటే 10 టన్నులు వస్తుంది. ఈ 10 టన్నులకు గాను మనకి కేంద్ర ప్రభుత్వం ఒక జీవో పాస్ చేసినప్పుడు సి గ్రేడ్ 21 లక్షకి ఇచ్చింది కదా 256 ప్రకారం జీవో నెంబర్. దానికి గాను మనం ఒక ఎగ్జాంపుల్ 7,95,000కి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే 100 మొక్కలకి 10 టన్నులు వస్తుంది. సి గ్రేడ్ 21 లక్ష కాబట్టి 10 టన్నులు ఇంటూ 21 లక్ష వేసుకుంటే 2 లక్షలు, 2 కోట్ల 10 లక్షలు వస్తుంది. దానికి 50-50%, 50% ఇన్వెస్టర్కి, 50% కంపెనీకి. అలాగే నెక్స్ట్ పేపర్ కటింగ్స్ చూద్దామండి. ఇది చూడండి, రెడ్ గోల్డ్ ఫర్ సేల్, సాగు చేసే ఎర్రచందనమే, ఎర్రచందనమే వారికి వరకట్నం. అంటే ఎంత ఎక్కడ అంటే చైనా, జపాన్ ఇటువైపు వాళ్ళు వరకట్నం కింద ఇస్తారండి. అలాగే ఎర్ర బంగారాన్ని గోల్డ్ ట్రేడింగ్ సిరులకు.
అత్యధికంగా పలికింది ఇప్పటిదాకా టన్నుకు 50 లక్షలు మాత్రమే. టన్నుకు కేవలం 50 లక్షలు మాత్రమే ఇప్పటిదాకా పలికింది. అదే బయట మార్కెట్లో అదే టన్ను కోటి రూపాయల దాకా పలుకుతోంది.
నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ శాండిల్ యొక్క యూజెస్ అండి. అంటే దాని ఉపయోగాలు ఏంటి అనేది చూద్దాం. టీ పౌడర్గా, శాండిల్వుడ్ సోప్స్గా, రుద్రాక్షమాలలు, cosmetics, medical values, Viagra, furniture, musical instruments, ఇలా రకరకాలుగా దాన్ని యూస్ చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసరికి మన ఎన్ఎస్పి ఒక టీ పౌడర్ అండి. ఇది గ్లోవుడ్ సోప్ అండి. ఇది వచ్చేసరికి మనకి బయట ఉన్న ప్రొడక్ట్స్ అండి. అలాగే చూడొచ్చు ఎర్రచందనం ఒక ఇది వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా రేట్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి బొమ్మలు అండి. బొమ్మలు ఇలా తయారు చేస్తూ ఉంటారు, టాయ్స్. ఈ చాలా వేల కోట్లు పెట్టి వాళ్ళు మన దగ్గర నుంచి తీసుకెళ్ళి వాటి కోట్ల రూపాయల్లో అమ్ముకుంటారు చైనా, జపాన్ వాళ్ళు. అంటే మనం ఎలా అయితే టేక్ ఎలా యూజ్ చేస్తున్నామో వాళ్ళు కూడా అలా రెడ్ శాండిల్తో ఇలా ఇన్స్ట్రుమెంట్స్ తయారు చేసుకొని, అంటే ఒక లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నదన్న ఇది కూడా చేసుకుంటారు అనమాట. ఇలా రుద్రాక్ష మాలలు, the powders ఏమో ఫేస్ ప్యాక్స్కి వీటికి వాడుతూ ఉంటారు. రెడ్ శాండిల్ సోప్స్, పౌడర్స్, చెక్క ముక్కలు, ఇలా అంటే ఏదైనా మనకి ఎర్రచందనంతో కూడింది మన ఇంట్లో ఉంటే చాలా అంటే చాలా మనకి నమ్మకం అన్నమాట. ఎర్రచందనం రూట్స్ నుంచి ఆయిల్ తీస్తారండి. అది న్యూక్లియర్ ప్లాంట్లు వాడతారనమాట. ఇది 1 లీటర్ ఆయిల్ వచ్చేసరికి 2,50,00,000 అండి.
అలాగే మన రీసెంట్లీ భూపేంద్ర యాదవ్ నవంబర్ 2003లో అనౌన్స్ చేశారండి.
కేంద్ర మంత్రి భూపేందర్ యాదవ్ కీలక ప్రకటన చేశారు. ఎర్రచందనం సాగు, ఎగుమతులపై కేంద్రం ఆంక్షలు తొలగించింది. సంక్లిష్ట వాణిజ్య ప్రక్రియ సమీక్ష నుంచి ఎర్రచందనంని తొలగించారు. రైతులు ఇకపై ఎర్రచందనం సాగు చేసుకోవచ్చని ప్రకటించారు. రైతులు ఎర్రచందనాన్ని పండించి ఎగుమతి చేయడానికి వీలు పడుతుందని భూపేందర్ యాదవ్ తెలిపారు.
Next topic why NSP.
అంటే ప్రీవియస్ కొన్న కస్టమర్స్ ఈరోజు మళ్ళీ రిపీట్గా బుక్ చేసుకోవడానికి కూడా వచ్చి ఇక్కడ ఆ యొక్క క్యూ లైన్లో మరి పక్కన వాళ్ళతో ఫైట్ చేసి కూడా బుక్ చేసుకునే పరిస్థితి ఇక్కడ ఉంది. దానికి కారణం ఒక ఎన్ఎస్పి.
అలాగే కస్టమర్ ఫెసిలిటీస్ ఏమేమి ఇస్తున్నారు? ISO 9001:2015 certificate ఇస్తున్నారండి. 30 years link document, no third party registration, spot registration, registration of 12 years lease agreement, ఇవనేవి మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ సిక్స్త్ పాయింట్ వచ్చేసరికి geo fencing of each plot, geo tagging for plants, red sandal products manufacturing processing unit, FSSAI registration company, international trading licence, biometric facility, guest house, weapon gun, passbook, goshala and sheep farming ఈ ప్రొవైడ్ చేస్తున్నారండి. అలాగే ఇది వచ్చేసరికి మనకి సర్టిఫికేట్ అండి, ISO 9001:2015. ఇది ఇన్కార్పొరేషన్ సర్టిఫికేట్ అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి సాయిల్ టెస్ట్ రిపోర్ట్ అండి. మనకి అక్కడ పెరుగుతుందా లేదా అనేది పిహెచ్ వాల్యూ ఉంటుంది. ఇది వచ్చేసరికి 30 ఇయర్స్ లింక్డ్ డాక్యుమెంట్ అండి. ఇది next no third party registration, అంటే రైతు దగ్గర నుంచి కాకుండా డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేస్తారండి. Spot registration, 100% clear title. ఇది వచ్చేసరికి సేల్ డీడ్ అండి. నవ్యసాయి దగ్గర నుంచి మనం కొనుక్కున్నట్టు సేల్ డీడ్ అండి. డైరెక్ట్ ఎండి గారే రిజిస్ట్రేషన్ చేస్తారండి. నెక్స్ట్ ఇది ఫార్మ్ ల్యాండ్ లీజ్ అగ్రిమెంట్ అండి. ఇది వచ్చేసరికి జియో ఫెన్సింగ్ అని చెప్పా కదండి. మనకి ఏదైతే ప్లాట్ ఉందో మన సరిహద్దులు 4 బ్లింక్ అయ్యేలాగా వస్తుంది, లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అనేది. ఇది వచ్చేసరికి మనకి ఎర్రచందనంకి ఎనీ టైం ప్రొడక్షన్ అనేది GPS అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇది మన కంపెనీ యొక్క ట్రూ టీ ప్రొడక్ట్స్ అండి. అలాగే గ్లోవుడ్ సోప్, రెడ్ శాండిల్ సోప్స్ అండి.
FSSAI certificate అంటే మనకి ఏదైనా ప్రోడక్ట్కి FSSAI certificate బయటకు రిలీజ్ చేయాలి కదండి. అలాగే ట్రేడింగ్ లైసెన్స్ అండి, ఇంటర్నేషనల్ ట్రేడింగ్ లైసెన్స్ ఓన్లీ మన కంపెనీయే ప్రొవైడ్ చేస్తుంది. నెక్స్ట్ బయోమెట్రిక్ అండి. నెక్స్ట్ గెస్ట్ హౌస్, CCTV, అలాగే డైమండ్ ఫెన్సింగ్, సోలార్ ఫెన్సింగ్, ఇట్లా మన కంపెనీ అనేది అన్ని ప్రొవైడ్ చేస్తుందండి. Weapon gun security, dog squad. Next అలాగే ఒక 5 to 6 మంత్స్లో పాస్బుక్ అనేది ప్రొవైడ్ చేస్తుందండి. చూడొచ్చు, ఇది పాస్బుక్లో నెక్స్ట్ పేజ్ అనమాట. అలాగే మన దాంట్లో షీప్ యార్డ్ ఫార్మింగ్ ఉంటుంది, గోశాల ఉంటుంది. నవ్యసాయి అనే కంపెనీ మనకి 10, ఇప్పటిగా 11 వెంచర్స్ కంప్లీట్ అయినాయి అండి. ఫస్ట్ది పెదరగట్ల, పొదిలి, బచ్చల కురపాడు, వెలుగొండ, తంగిరాల, వినుకొండ దగ్గర. నెక్స్ట్ ఆరో ప్రాజెక్ట్ వచ్చేసరికి పెదకొండూరు, 7 రాములవీడు పొదిలి దగ్గర, ఇడుపూరు మార్కాపురం, 9 పడమటి రొంపిదొడ్ల ఉదయగిరి, 10వది గంగపాలెం, 11వది ఆకువీడు అండి. ఇది మన కంపెనీకి సంబంధించిన లేఅవుట్స్ అండి. ఫేజ్ 4 టోటల్ అన్నిటి కంప్లీట్ అయిపోయినాయి అండి. ఫేజ్ 5 మొత్తం 400 ఎకరాలు కంప్లీట్ అయిపోయింది. చూడొచ్చు, మనకి వైలెట్ కలర్లో ఉన్నాయన్నీ ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ అయిపోయినాయి.